సీత రామ్ ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. పూజారి గారు అర్చన చేయండి అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. పేర్లు చెప్పండమ్మా అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే మధుమిత సూర్య అండి అని చెప్పేసి సీత చెప్తుంది. గోత్రం చెప్పండి అని చెప్పేసి అడగగానే గోత్రం నాకు తెలియదు పంతులు గారు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా మీ గోత్రం మీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పేసి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఆ పేర్లు మావి కాదు పూజారి గారు, మా అక్క బావల పేర్లు. వాళ్ళు కొంచెం కష్టాల్లో ఉన్నారు. వాళ్ళు కష్టాల నుంచి బయటపడేలా ఆ దేవుడికి గట్టిగా పూజ చేయండి అని చెప్పేసి సీత చెప్తుంది. సరే అమ్మా, నేను పూజ చేస్తూ ఉంటాను, మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి అని చెప్పేసి పూజారి గారు చెప్తారు. ఇక సీత రామ్ ఇద్దరు కూడా ప్రదక్షిణ చేయడానికి వెళ్తారు. సీత ఏం చేస్తున్నాం అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ప్రదక్షిణలు మామ అని చెప్పేసి సీత చెప్తుంది. నేను ఆల్రెడీ మార్నింగే వాకింగ్ జాగింగ్ చేసేసాను అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఇది వాకింగ్ జాగింగ్ కాదు మామ, ప్రదక్షిణలు అని చెప్పేసి సీత చెప్తుంది. రామామ అని చెప్పేసి సీత లాగ్గానే రామ్ కింద పడిపోబోతూ ఉంటాడు. ఇదేంటి మామ నువ్వు ఇంత బలహీనంగా ఉన్నావు, మార్నింగ్ టిఫిన్ తినలేదా అని చెప్పేసి సీత అడుగుతుంది. అసలు నువ్వేంటి ఇంత బలంగా ఉన్నావు అని చెప్పేసి రామ్ అడుగుతాడు. నేను బలంగా ఉండటం కాదు మామ, నువ్వు వీక్గా ఉన్నావు అని చెప్పేసి సీత చెప్తుంది. సీత రాత్రి నీ మీద గొడవ పడి నేను మార్నింగ్ టిఫిన్ తినలేదు అని రామ్ చెప్తూ ఉంటాడు. మామ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం పెడతారు, అది తిందులే మామ, ముందు ప్రదక్షిణ చేద్దాంరా అని చెప్పేసి సీత తన చీర కొంగుని రామ్ బెల్ట్కు పెడుతుంది. ఇదేంటి సీత అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. కొంగుముడి మామ అని చెప్పేసి సీత చెప్తుంది. ఇక రామ్ కూడా సీత వెనకే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు మధుమిత వాచ్మెన్ సాంబ దగ్గరకు వెళ్ళి, సాంబ నేను రాసిచ్చిన టాబ్లెట్స్ దొరికాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఈ టాబ్లెట్స్ దొరకలేదు, చాలా దూరం వెళ్ళాను, లాస్ట్కి నాకు తెలిసిన కుర్రోడు ఒక మెడికల్ షాప్లో పనిచేస్తున్నాడు, అతను ఇచ్చాడు అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఇక మధుమిత టాబ్లెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటుంది. Thank you Samba అని చెప్పేసి మధుమిత చెప్తుంది. అమ్మ ఈ టాబ్లెట్స్ దేనికి అని చెప్పేసి సాంబ అడుగుతూ ఉంటాడు. నేను పోవటానికి అని చెప్పేసి మధుమిత చెప్తుంది. నాకు అర్థం కాలేదమ్మా ఏమన్నారు అని చెప్పేసి సాంబ అడగగానే, ఏం లేదు, టెన్షన్స్ వల్ల నిద్ర సరిగ్గా పట్టట్లేదు, అందుకే నిద్ర మంచిగా పోవడం కోసమని టాబ్లెట్స్ తెప్పించుకున్నా అని మధుమిత చెప్తుంది. Thank you Samba అని చెప్పేసి మధుమిత వెళ్తూ ఉంటే, అమ్మగారు చేంజ్ ఇదిగోండి అని చెప్పేసి సాంబ ఇస్తూ ఉంటాడు. వద్దులే ఉంచుకో సాంబా అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇక మధుమితను చూసిన సాంబ, అయ్యో మధుమితమ్మగారు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. అయినా ఈ పెద్దవాళ్ళ గొడవ నాకెందుకులే, పెద్దమ్మగారు కూడా లేరు, ఒక రౌండ్ అలా వేసొద్దాం అని చెప్పేసి సాంబ బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా మధుమిత ఒంటరిగా రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
పెళ్లి కాకముందు లలిత శివకృష్ణ చూపించిన ప్రేమను, వాళ్ళు తినిపిస్తున్న గోరుముద్దలను, ఇంకా పెళ్ళైన తర్వాత సూర్యతో ఉన్న అనుబంధాన్ని, ఇంకా సూర్యను శివకృష్ణ అరెస్ట్ చేసిన విషయాన్ని, పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళిన మధుమితను ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన విషయాలను అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. నేను బ్రతికుండి ఎవరికీ కూడా ఉపయోగం లేదు, నేను చనిపోయినా కూడా ఎవరికీ ఉపయోగం లేదు. I miss you అమ్మా, I miss you నానా అని చెప్పేసి మధుమిత ఏడుస్తూ ఉంటుంది. నేను ప్రేమ పెళ్లి చేసుకొని మీ పరువు తీశాను, నాకు బ్రతికే హక్కే లేదు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. సారీ సీత, నీకు అక్కగా పుట్టడం నా తప్పో లేకపోతే నువ్వు నాకు చెల్లెలుగా పుట్టడం నీ తప్పో నాకు తెలీదు. I miss you Sita అని చెప్పేసి మధుమిత ధైర్యం తీసుకొచ్చుకొని చాలా స్లీపింగ్ టాబ్లెట్స్ను వేసేసుకుంటుంది. ఇంకా అదే టైంకి శివకృష్ణ వాళ్ళ ఇంట్లో శివకృష్ణ పేపర్ చదువుతూ ఉంటే మధుమిత సీత కలిసి దిగిన ఫోటో కింద పడి పగిలిపోతుంది. ఇంకా దాంతో అక్కడే ఉన్న శివకృష్ణ ఫోటోని పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే లలిత బామ్మగారు నీలవేణి వస్తారు. ఏంటండి అమ్మాయిల ఫోటో అలా పగిలిపోయింది అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. మన ఇంటికి పట్టిన శని దరిద్రం అంతా వదిలిపోతుందేమో అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. అదేంటండి అలా అంటున్నారు అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. ఇంకేమనమంటావు, ఆ మధుమిత మనకి అక్కడ సీతకి పక్కలో బల్లంలా తయారైంది, దాని పీడ విరగడైపోతుందేమో అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. అదేంట్రా ఎప్పుడు చూసినా కూడా మధుమితను ఏదో ఒకలా నిందిస్తూనే ఉంటావు అని చెప్పేసి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అవునండి మధుమిత మన కూతురు అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. నా పరువు తీసింది ఎప్పటికీ నా కూతురు కాలేదు, ఎలాగూ ఈ ఫోటో కింద పడి పగిలిపోయింది కాబట్టి ఈసారి సీత ఫోటో ఒక్కటే ఉన్నది ఫ్రేమ్ చేపిద్దాము, సీత ఒక్కటే నా కూతురు, మధుమిత నా కూతురు కాదు అని చెప్పేసి శివకృష్ణ చెప్తాడు. మీరు మధుమితను ఫోటోలో నుంచి తీసేయగలరు కానీ మీ మనసులో నుంచి తీసేయగలరా అండి అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది కనపడకుండా సుమతిలాగా ఏటో వెళ్ళిపోతే గనక ప్రశాంతంగా ఉండేది, కానీ నా కళ్ళకు కనిపిస్తూ నన్ను పద్దాకలా చికాకు పెడుతుంది, ఆ మధుమిత కూడా కనుమరుగైపోతే బావుండు అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. అరే శివ అలా మాట్లాడకూడదురా, అది నీ కూతుర్రా అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. నువ్వు అలా శాపనార్థాలు పెడితే అవి దానికి తగులుతాయిరా అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటే తగిలితే ఇంకా మంచిదే అమ్మా అని చెప్పేసి శివకృష్ణ కోపంతో ఫోటోని కింద విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు మధుమిత స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా సీత రామ్ ఇద్దరు కూడా పూజ చేసుకొని వచ్చి గుడిలో మెట్ల మీద కూర్చుంటారు. సీత నువ్వు అనుకున్నట్టుగానే గుడికి తీసుకొచ్చాను, సంతోషంగా పూజ అర్చన చేపించుకున్నావు కదా, సంతోషంగా ఉందా అని చెప్పేసి రామ్ అడుగుతాడు. చాలా సంతోషంగా ఉంది మామ అని చెప్పేసి సీత చెప్తుంది. నా మీద నీకు ఎంత కోపమున్నా కూడా నేను అడిగింది తప్పకుండా చేస్తావు, నీలో నాకు అదే నచ్చుతుంది మామ అని చెప్పేసి సీత చెప్తుంది. నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. అవును మన ఇద్దరి మధ్యలోకి మీ పిన్ని రాకుండా ఉంటే మన ఇద్దరం నిజంగానే సంతోషంగా ఉంటాం మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది.
అదిగో నీలో నాకు నచ్చంది మా పిన్నిని బ్లేమ్ చేయడమే అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మీ పిన్ని ఎప్పుడు వస్తుంది మామ అని చెప్పేసి సీత అడగగానే 2 డేస్లో వస్తుంది సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఒక 2 నెలలు అక్కడ ఉంటే కనుక మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా మామ అని చెప్పేసి సీత అనగానే నిన్ను అని చెప్పేసి రామ్ సీత ఇద్దరు కూడా ఒకరినొకరు జోక్స్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే వాచ్మెన్ సాంబా గుడికి వచ్చి బాబుగారు మీరేంటి ఇక్కడున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేను అడగాల్సిన క్వశ్చన్ నువ్వు అడుగుతున్నావేంటి సాంబా అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. డ్యూటీ చేయకుండా నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పేసి రామ్ అడగగానే బాబుగారు పెద్ద మేడం గారు లేరు కదా, ఈ గుడికి ఎప్పటి నుంచో వద్దామనుకున్నాను, అందుకే ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు వచ్చాను అని చెప్పేసి సాంబా చెప్తూ ఉంటాడు. చూసావా మామ, మీ పిన్ని లేకపోతే మాలాంటి వాళ్ళకు ఎంతమందికి సంతోషమో అని చెప్పేసి సీత అంటుంది. సీత ఇంకా చాలు అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. సరే సరే ఓకే మామ అని చెప్పేసి సీత చెప్తుంది. సాంబన్న ఎలాగో గుడికొచ్చా అంటున్నావు కదా, మా అక్క మధుమిత చాలా సంతోషంగా ఉండాలని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకో. ఎంతమంది ఎంత ఎక్కువగా ఎంత బలంగా దేవుడికి దండం పెట్టుకుంటే అంత తొందరగా కోరిక నెరవేరుతుందంట. మా బావ తొందరగా రిలీజ్ అయ్యి మా అక్క సంతోషంగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకో, మేం కూడా మా అక్క పేరుతోనే పూజ చేపించాం అని సీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మధుమితమ్మని చూస్తేనే కొంచెం బాధ అనిపిస్తుంది అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఈరోజు మరీ డల్గా ఉన్నారు, పాపం నిద్ర పట్టట్లేదని ఏవో టాబ్లెట్స్ తమ్మంటే నేనేనమ్మా ఇప్పుడు తీసుకొచ్చి ఇచ్చాను అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఏం టాబ్లెట్స్ సాంబా అని చెప్పేసి రామ్ అడుగుతాడు. ఏమో బాబు, వాటి పేరు నాకు తెలియదు కదా. ఇదిగోండి బాబు ఈ స్లిప్లో ఉన్నాయి చూడండి అని చెప్పేసి ఒక స్లిప్ని రామ్కి ఇస్తాడు. ఇక రామ్ ఆ స్లిప్ చూసి ఒక్కసారి షాక్ అయి ఇవి స్లీపింగ్ టాబ్లెట్స్ సీత అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి మామ అని చెప్పేసి సీత అడగగానే నిద్ర మాత్రలు ఇవి మింగితే గనక చాలా డేంజర్ సీత అని చెప్పేసి రామ్ చెప్తాడు. అవునా మామ, మా అక్క అంటే చనిపోవాలనుకుందా అని చెప్పేసి సీత బాధపడుతూ ఉంటుంది. అయ్యో మధుమితమ్మ నిజంగా ఇలా చేయాలనుకుంటున్నారని అందుకే టాబ్లెట్స్ తమ్మన్నారని నాకు తెలియదు బాబుగారు, మధుమితమ్మని ఎలానైనా కాపాడాలి అని చెప్పేసి సాంబ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే సీత మధుమితకు ఫోన్ చేస్తుంది. మధుమిత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అక్క ఏం చేస్తున్నావు అక్క అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు మీ ఇంట్లో ఉండొద్దని చెప్పావు కదా సీత, అందుకే నేను ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. అక్క ఆ టాబ్లెట్స్ వేసుకోకక్క, అవి డేంజర్ అంటక్క అని చెప్పేసి సీత బాధపడుతూ ఉంటుంది. ఆల్రెడీ చాలా వేసేసుకున్నాను సీత, నేను ఈ లోకంలో ఉండి ఎవరికీ ఉపయోగం లేదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను, మీరు సంతోషంగా ఉండండి అని మధుమిత చెప్తూ ఉంటుంది. మధుమిత గారు, సూర్యను మేము రిలీజ్ చేపిస్తాం, మీరేం టెన్షన్ పడకండి, మీరు ఆ టాబ్లెట్స్ వేసుకోకండి ప్లీజ్ అండి, అవి చాలా ప్రమాదం అండి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సారీ రామ్ గారు, మీరందరూ నా కోసం చాలా చేశారు, కానీ ఈ టైంలో నాకు ఇంతకు మించి సొల్యూషన్ దొరకట్లేదు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. ఇక సీత ఫోన్ తీసుకొని, అక్క ప్లీజ్ అక్క, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అమ్మా నాన్నలకు నువ్వంటే ప్రాణం అక్క, నువ్వు ఇలా చేస్తే వాళ్ళు బ్రతకగలరా అక్క అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. లేదు సీత, నా వల్లే మీ అందరికీ కూడా సమస్యలు, నేనంటూ లేకపోతే మీరందరూ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. నువ్వు లేకుండా మేము ఎలా సంతోషంగా ఉంటామక్క అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది.
బావను రిలీజ్ చేపిస్తామక్క, ప్లీజ్ అక్క నువ్వు ఆ టాబ్లెట్స్ వేసుకోకు అని సీత బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో రామ్ ఫోన్ తీసుకొని, మధుమిత గారు మిమ్మల్ని మా పిన్ని ఇక్కడికి తీసుకొచ్చింది, సూర్యను రిలీజ్ చేపిస్తారు, మా పిన్ని లేని టైంలో మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్తూ ఉంటాడు. సారీ రామ్ గారు, నన్ను ఇక బ్రతికించడం ఆ దేవుడు వల్ల కూడా కాదు, ఎందుకంటే నేను చాలా స్లీపింగ్ పిల్స్ వేసుకున్నాను, నా తరపున మీ పిన్నికి క్షమాపణ చెప్పండి అని చెప్పేసి మధుమిత చెప్తుంది. సీత నువ్వు మీ అక్కని ఫోన్ కట్ చేయనీయకుండా ఇలానే మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి రామ్ పక్కకు వెళ్తాడు. ఇక అదే టైంలో అర్చన గిరి ఇద్దరు కూడా కాఫీ తాగుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. మహా ఇంట్లో లేకపోతే ఒక్కరికి కూడా భయం లేదు, ఎవరిష్టారాజ్యం వాళ్ళదైపోయింది. సాంబానేమో షికారికి వెళ్ళాడు, సీత రామన్ తీసుకొని బయటకు వెళ్ళింది, చలపతి రేవతి షాపింగ్కి వెళ్ళారు. అసలు మహా లేకపోతే ఎవరికి కూడా భయం ఉండదు అని చెప్పేసి అర్చన గిరి అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో గిరి ఫోన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇదేంటి రామ్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఫోన్ చేసేది రామ్ కాదండి, సీత ఫోన్ చేసి అక్కడ వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తుంది, మనకి చూపించి మనల్ని ఎక్కిరించాలని చూస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయకండి, కట్ చేయండి అని అర్చన చెప్తుంది. ఇక గిరి ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెంటనే పిన్ని ఫోన్కి ఫోన్ చేద్దాం, బాబాయ్ కట్ చేస్తున్నాడు అని చెప్పేసి రామ్ అర్చన ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఆ సీత శాడీజం చూసారా, మీరు ఫోన్ కట్ చేసేసరికి నా ఫోన్కు చేస్తుంది, ఇద్దరం ఫోన్లు స్విచ్ ఆఫ్ చేద్దాం అని చెప్పేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తారు. ఇదేంటి బాబాయి పిన్ని ఇద్దరు కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు రామ్. ఇంకా సీత మధుమితతో మాట్లాడించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మధుమిత ప్రమాదంలో నుంచి బయటపడుతుందా అన్నది చూద్దాం. Thank you for watching. Bye bye.